హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి తిండి పోటీ టోర్నమెంట్లో భాగంగా 8వ తిండి పోటీ అనమాట. ఇదివరకు పాయింట్స్ పట్టికలో అందరికీ తెలిసిన విషయమే. నాకు 2 పాయింట్లు ఉన్నాయి. దాని తర్వాత వర్షికి 1 పాయింట్, చెల్లెకి 2 పాయింట్లు, రాజేష్ గారికి 2 పాయింట్లు ఇట్లా ఉన్నాయి.
నా 2 పాయింట్లు చెప్పవా? ఒకటి ఉత్తుకున్నా, ఇంకొకటి.
లాస్ట్ టైం బావ బావమరుదులకు జరిగితే అన్నయ్యనే విన్ అయ్యిండు, అందుకనే అంత ఉత్సాహంగా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. తను వీళ్ళు ముగ్గురు రెండు రెండు పాయింట్లతోనే
ఎందుకు కానీ ఓడిపోయినా కూడా గిట్లే మాట్లాడతా.
అబ్బా
ఓడిపోయినప్పుడు జరాకి ఇట్లా పెడతారు ముఖమంతా,
వీళ్ళు
అట్లా పెట్టుకుంటా మాట్లాడతాడు.
మా ఇటు పెట్టుకుని మాట్లాడతాడు. ఇక
అవునా?
వీళ్ళు ముగ్గురు రెండు రెండు
మా గెలిచింది తీ, మా గెలిచింది తీ అంటాడు. ఇప్పుడు గెలిచినా గెలిచినా అన్నట్టుగా ఇక బయటికి పోయి అటు పోయి ఇటు పోయి గెలిచినా ఎట్లా ఘోరం గెలిచినా కదా, ఇట్లా గెలిచినా కదా, ఆ ముక్క తిని ఇట్లా తిన్నా, ఇది అట్లా తిన్నా అని చెప్తాడు.
అంటే
ఓడిపోయినప్పుడు అయితే ఏం చెప్పాడు. ఇదనమాట. అయితే లేట్ చేయకుండా వీళ్ళు తిండి పోటీ స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే వీళ్ళు ఆకలి మంటుతున్నారు.
ఏ కొంచెం మాట్లాడదాం ఆగు, కొంచెం మాట్లాడదాం.
ఏ ఆకలి మంటుతున్నారా?
తింటా లేంది.
వీళ్ళు ఆల్రెడీ 3-3 పాయింట్ల ఆధిక్యంతో ఉన్నారు కాబట్టి నేను ఒక్కదాన్ని గెలిస్తే నేను కూడా రెండు రెండు
రెండు రెండు పాయింట్లే,
రెండు రెండు పాయింట్లు
పాయింట్లు,
మూడు
రెండు రెండు
సారీ
మూడు అంటే మాకు పాయింట్లు 2 ఉన్నాయి.
పాయింట్లు.
2-2 పాయింట్లతో ఉన్నారు.
ఒకటి దండం మీద ఉన్నది, ఒకటేమో
నేను ఒకటి గెలిస్తే నేను కూడా 2 పాయింట్లతో వాళ్ళని నేనే గెలవాలనేసి అనుకుంటా ఉన్నా.
ఓకే.
రెడీ, 1 2 3 స్టార్ట్.
అక్కనే విన్ను పో ఇక.
ఇది స్మార్ట్ వాచ్ కోసం జరుగుతున్న ఈ సమరంలో ఇది 8వ తిండి పోటీ.
కొద్దిగా నవ్వులుకుంటా తిన అక్క. అక్కయ్య నవ్వులుకుంటా తిన కొద్దిగా.
ఫాస్ట్. ఈసారి వర్షి గెలుస్తుందా గెలవదా? చెల్లెకో పాయింట్ ఉంది కాబట్టి వర్షిక సపోర్ట్ చేయాలనిపిస్తుంది నాకు.
చెయ్యి.
సరే తీగ, నువ్వు బాధపడతావు, మళ్ళీ బాధపడి ఏడుతుందా మనం. సరే తీ
ఏంటా మన
వర్షి తినే, చెల్లి తినరా, నీకు కూడా సపోర్ట్ చేసిన.
అక్క కొద్దిగా అది సల్ల లాంటిది పోసుకో, జాగ్రత్త అంటది.
బాబా ఎంతెంత పెట్టుకున్నాం.
1 1 kg 1 kg 1 kg తిండి పోటీలా మరి
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు చెప్పింది తినేటట్టు లేదు కదా అక్క, లొల్లి పెట్టేటట్టున్నది మళ్ళీ.
తినట్లేదు. ఎట్లుంది మరి టేస్ట్ ఎట్లుంది చెల్లి? ఎట్లుందిరా టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్ ఎట్లున్నది చెప్తలేరు.
నోటితో చెప్పాలి.
గట్నే ఉన్నది.
ఎవరున్నారు అమ్మ గట చూడపోయినా ఒకసారి
ఇక సూతి ఇప్పుడే తెలియదు, కొంచెం అదే ఇంకో కొంచెం తింటే తెలుస్తుంది.
కొంచెంసేపు అయినా.
అందుకనే వాళ్ళు ఏదైనా ఒకటి కంప్లీట్ కానీ ఏం మాట్లాడకుండా తింటారు, ఎందుకంటే వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయొద్దు తినేటోళ్ళని అని చెప్పి ఇప్పుడు నేను ఒక పాట పాడతానా?
అవును పాట వద్దు కానీ మనం ఒక ముచ్చట పెడదాం.
దెబ్బకే పాట అంటే భయం అవుతుందా? అవును, తినే ముందు ఒక పద్యం చదవాలి ఎప్పుడైనా. అంటే నాకు శిశుమందిరం నేర్పించిన పద్యం ఒకటి ఉన్నదన్నమాట. ఆ పద్యం ఒకసారి చదువుతా.
మాకు తెలుసు అది.
తెలియదు చెప్తాను.
తినన్నా కన్నా
ఓం బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణావృతం బ్రహ్మవ్యతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓం అన్నపదే అన్నస్య నో దేహే అన్మీమస్య సుస్మినః ప్రప్రదాతారంతారిష పోజన్యో దేహే విపదే చతుష్పదే. ఓం అమర్తోపశరణమసి స్వాహ. ఓం అమర్తాభిధానమసి స్వాహ. శ్రీర్మయ శ్రీః శరతాం స్వాహ.
కొబ్బరికాయ కొట్టి కళ్ళ దండం పెట్టుకుని చేతిలో 201 రూపాయి పెట్టు.
ఇది మంత్రాల్లాగా అనిపిస్తుంది కానీ శిశుమందిర్లో ఇట్లాంటివి నేర్పిస్తే, అంటే శిశుమందిర్లో ఇట్లాంటివి నేర్పిస్తారు అన్నట్టు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను నా 4వ తరగతి అక్కడ శిశుమందిర్లో చదువుకోవడం జరిగింది. అట్లా ఇంకా చాలా నిత్యానందకరి వరభయకరి అని అట్లాంటివి. ఇంకా లాస్ట్కి శాంతి శాంతి.
Hey, what is this?
అయ్యో ఇప్పుడు నేను వీడు నా మాట కట్ చేద్దామని ఏదో what is this అని వాళ్ళు ఇప్పుడే గెలిచినట్టు చేసినావు కదా. ఎక్కిలెత్తే మంచిది లావండి.
మంచిదా అండి.
గెలుపు విధంగా ఎవరు పోతున్నారు రాశా?
గెలుపు అనేది ఏంటంటే మరి వీళ్ళు ఇద్దరు సమానంగానే ఉన్నారు బావా.
ఎవరి పక్షాన్ని ఉన్నది? సమానంగానే ఉన్నారా? వర్షి నీళ్లు వాడతలేవా? ఎవరన్నా గెలిచేటట్టుంటే నేనైతే ఏం చేస్తానంటే నీళ్ళే ఆయుధం, వాటరే ఆయుధం లాగా వాడతా వాటిని. ఇక అన్నం పెట్టి నీళ్ళు పోతా.
హుహు.
అసలు ఇప్పుడు ఖచ్చితంగా లాస్ట్ నేను గెలిచేటప్పుడు
ఆహా! కాదు. ఇప్పుడు అన్నం పెట్టి నీళ్ళు తాగుతా లోపల మళ్ళీ ఎట్లా అరుగుతాయి తర్వాత?
అదే అరుగుతుంది కడుపులుగా, అవి వాటి పని అవి చేసుకుంటే మన పని మనం చేస్తే అనే ఉద్దేశంగా. కానీ ఎక్కువ మంది అన్నం ఇట్లా ఉట్టిబెట్టి నీళ్ళు తాగితే అరగదట మరి అట్లా కూడా, ఎందుకంటే రాజు నీకు అరగదు కదా, అరగదు.
నాకు అరగదు కదా అట్లా.
అందుకని అంటే ఇక మనం నవ్వలేదు కూడా అక్కలు ముక్కలు నవ్వుతాం కదా అనే ఉద్దేశంగా నేను అట్లా నీళ్ళు పోతా.
హ్మ్.
వర్ష కూడా బొక్కలు వచ్చినాయి. బొక్కలు వచ్చినాయంటే ఓటమికి దగ్గర ఉన్నట్టే. అమ్మానొక్కటే జననం, ఒకటే మరణం, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు. సాంబారు పోయాలే, సాంబార్ అంటనా పెరుగు పోయాలే.
అక్కకే దగ్గరుండి గెలిపిస్తాను మనం.
చెల్లి కానీ తినరా.
ఏదో అట్టిట్టుగా అంటాండు ఇక.
ఇది కూడా గెలిస్తే చెల్లి ఇప్పుడు గెలిచింది అనుకో 3 పాయింట్లు అవుతాయి. అది నా బాధ.
అవునా? ఆహా, రైట్.
3 పాయింట్లు అయితే టాప్కి పోతుంది,
ఏ అయితే ఓ చిక్ చిక్ చిక్.
టాప్కి పోతుంది. అందుకనే మనం ఎక్కడో అక్కడనే ఉండాలి.
అవును అవును అవును.
ఇప్పుడు వర్ష కూడా 2 పాయింట్లు వచ్చినాయి అనుకో, అందరికి మనిషి 2 పాయింట్లు ఉంటాయి.
ఇప్పుడు అక్కకు ఒక పాయింట్, ఏమకు రెండు.
2 నీకు 2 నాకు 2, వర్షకత్తే అందరు సమానం అవుతాం.
ఆహా. సమానం అవుతావు. అమ్మో, మళ్ళీ ఏంటి ఇంకొకటి పెరిగేటట్టున్నాయి కదా.
అవును
ఏం కాదు అక్క, తిను.
మెల్ల తినరా, అవి ఫాస్ట్ తినద్దు చెప్పురా,
అది కొంచెము వేంపుకొని.
మెల్ల తిను. అయ్యో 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 అట్టే మిగతాది కక్కత్తది నాకు కక్కత్తది.
ఏ మొన్న గట్ల వేసినా నేను టెంప్ట్ కాకు, ఏం కాదు తిను ఇక.
అంతకన్నా నవ్వులకు రా. తినే తినే గ్యాప్ లేచి.
గ్యాబ్లు ఎత్తాండు కానీ అక్క నువ్వు కానీ ఇక గ్యాబ్లో వీళ్ళకి మంచి పీసులు వచ్చినాయి,
నాకు అంటే వరిసే గెలవాలని ఏం లేదు, చెల్లె కూడా గెలవచ్చు, ప్రాబ్లం లేదు, ఎందుకంటే గెలిచేటట్టున్నదిగా.
గెలవచ్చు. అయిపోయింది కదా.
పాపం అక్క మస్తు ట్రై చేస్తాను. కూకో ఇక కూకో. ఇక వాళ్ళ బాధ.
నాకు తిన్నోడిని నాకే మళ్ళీ నోళ్ళు ఇట్లా నోరి ఊరిళ్ళు ఊరుతాయి. వీళ్ళు మేము తినంగా కూర్చున్నారు, వీళ్ళకి ఇట్లా ఏమనిపించిందో పాపం, వీళ్ళు తినకుండా కూర్చున్నారు.
నీళ్ళు లేవట పచ్చి కొద్దిగా వాళ్ళు
అసలు మనం వీళ్ళ గురించి మాట్లాడేదానికన్నా మనం మనం మాట్లాడుకునే నయం.
బెస్ట్ కదా. వాళ్ళు ఎవరో ఎవరికి గెలుస్తూనే ఉంటారు అంతే.
అవు నవ్వుతుంది, ఉట్టినే మింగుతుంది ఏంది అట్లా కడుపులో వస్తుందిరా మింగకు.
ఎందుకు ఏం కాదు అట్లా అంటాడే.
అయ్యా ఓయ్యా ఎంత పని ఎత్తివిరాయములడ రాజన్న. చెల్లి ఏమనుకోకరా.
Winner.
Thank you చెల్లి, thank you, thank you. అయినా కానీ ఆ చేత్తో అంత రాసుకొని రాసుకొని ఉన్నది.
ఏమైంది బావా?
వర్షి విన్నర్.
విన్నర్. కానీ ఏమైంది? ఏమైంది?
ఆ ముక్క నవిలి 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 దంగలేగా, అందుకని వదిలేసింది.
అయ్యో,
నేను పోయి కన్నుల తినబుద్ధి కాలే కావచ్చు బాబు.
అంటే ఈ అన్న చెల్లెలు ఇద్దరు ఇట్లనే కొట్లాడతారు తిండి పొట్లల్లా. ఇదివరకు ఎప్పుడో సేమియా తింటా అంటే గిన్నె పెడతాడు మొత్తం పెడతాడు,
మంచిగా అయింది ఇప్పుడు, ఇప్పుడు ఇప్పుడు మంచిగా అయింది.
గిన్నె తింటాడు మొత్తం గిన్నె గిన్నెనే పెట్టబెట్టాడు వాళ్ళ బావ.
అందువల్ల నేను నవ్వి నేను సపరేట్ ఉన్నా. ఇక చెల్లికి చెల్లి అయిపోయింది. ఇంకోసారి నన్ను అన్నకు నేను అన్నా, ఇంకేంది అయిపోయింది. ఇక 21కి దేవుడు చూసేయండు, 21కి దేవుడు చూసేయండు, అయిపోయింది.
అలిగావా చిట్టి చిలక.
దేవుడు చూడలే, నేనే చూసిన మళ్ళా.
పోనీతి ఎవరో ఒకరు విన్నారు.
చెల్లెడి పోటీ కాబట్టి వీడు మాట్లాడతలేవు, ఇంటి వేరేగా వీణేమంటుందో అని.
ఏ అట్లా లేదు, నాకు గెలుపోవటంతో సంబంధం లేదు, నాకు ఎప్పుడైనా మాట్లాడతాను అన్నాడు అన్నయ్య.
ఆ డైలాగ్ మనది కాదు కానీ కానీ ఎవరైతే విన్నాలి కదా.
సంతోషం సంతోషం.
సంతోషం.
ఇటు
నాకైతే గుండె డగ్ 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 అంటుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ అందరూ 2 పాయింట్లు, నేను ఒక్కదాన్నే ఒక్క పాయింట్, నేను ఒక్కదాన్నే వెనకకు పోయినట్టు అసలు. అందుకని నేనైతే ఘోరంగా టక్క టక్క తినాలని చెప్పేసి తిన్నా.
నేను ఒక్కరికి వెళ్తే ఇదంతా చేంజ్ అయ్యి కావచ్చు చైన్ అంతా.
నువ్వు మొత్తం పోయి ఎక్కడనే ఉంది బావా.
అవును,
ఇక మాది ఏంటి నెక్స్ట్ ఒకటి పెడితే అయిపోతుంది.
ఇక హోరా హోరీ అందరూ ఇప్పుడు మన సమానంగా వచ్చేసినాం, ఈక్వాలిటీగా వచ్చేసినాం. అసలు ఇన్ని 8 తిండి పోటీలు పాల్గొని మళ్ళీ సమానంగానే ఉన్నాయి పాయింట్స్.
అందరికీ మనిషి 2 పాయింట్లు. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికి మనిషి 2 పాయింట్లు ఉన్నాయి. ఎవరిది అడుక్కోవాల్సిన అవసరం లేదు,
నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది అనేది
ఓలే వాళ్ళ పాయింట్లు వాళ్ళకే ఉన్నాయి, వాళ్ళే ఉత్తుకొని వేసుకోవాలి.
వాళ్ళకే ఉన్నాయి, వేసుకోవాలి.
అందరం కృషి చేస్తాను అన్నట్టు స్మార్ట్ వాచ్ కోసం. అందరం ఒక్కొక్క అడుగు, రెండు రెండు అడుగులు, రెండు రెండు అడుగులు ముంగటికి వచ్చేసినాం కదా బావ.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏంటిది అన్నట్టు?
నెక్స్ట్ తిండి పోటీ మళ్ళా మీ ఇద్దరికి, అంటే మీ ఇద్దరికి మా ఇద్దరికి ఉంటుంది అన్నట్టు నెక్స్ట్ ఇక
ఓకే, ఇల్లు ఒకళ్ళు విన్నో, ఇల్లు ఒకళ్ళు తీయాలి, అల్లు ఒకళ్ళు,
ఒకరు తీయాలి.
భార్య భర్త, భార్య భర్తలు, భార్య భర్తలు.
అది ఫైనల్. ఇక అల్లు ఒకళ్ళు విన్ అవుతారు, అది ఫైనల్.
ఆహా అన్నయ్య,
ఇంకా రెండు అయితే సిరీస్ అయిపోతుంది, సిరీస్ లో ఇద్దరు అయిపోతుంది, దానిలో ఇద్దరు మిగులుతారు.
ఇప్పుడు వదిన మర్దలనే
ఇంకా రెండు అయితే దానిలో ఇద్దరు మిగులుతారు.
ఆహా అట్లా కాదు, ఇప్పుడు మీ ఇద్దరం ఉన్నాం,
ఇంకా నీకు రెండు తిండి పోటీలు కావాలి, ఇంకా నీకు సపరేట్ గా.
అంటే నాతో ఒకసారి, నాతో ఒకసారి, మమతతో ఒకసారి కావాలి నీకు.
మళ్ళీ ఎందుకు అట్లా?
అవును. మళ్ళా ఇప్పుడు నాకు నేను చెల్లెతో ఒకసారి తిండి పోటీ, మళ్ళీ ఫస్ట్ ఒకసారి తిండి పోటీ ఉంటుంది నాకు.
అప్పుడు తర్వాత అప్పుడు పాయింట్స్ బట్టి సెమీఫైనల్, ఫైనల్.
అట్లా అయితే దానిలో మిగులుతారు. దానిలో లాస్ట్ ఫైనల్ ఎవరు టాప్ పోతారో వాళ్ళు ఫైనల్ ఉన్నట్టు.
ఇప్పుడు గంతగానం ప్రాసెస్ ఎందుకు? ఒక్క నిమిషము.
అయితే బావ ఏం చేసిండంటే సీజన్ 1 సీజన్ 2 లాగా పెట్టిండు అన్నట్టు.
2 అట్లా ఇడిదిక్కు 3, ఇడిదిక్కు 6 తిండి పోటీలు, ఇడిదిక్కు 6 తిండి పోటీలు కావాలన్నట్టు.
ఆహాహా, ఓకే ఓకే. ఆహా,
అర్థమన్నా? ఇప్పుడు 8 తిండి పోటీలు అయినాయి. 8 తిండి పోటీలలో మనిషికి 2 పాయింట్లతోనే సమానంగా ఉన్నాం. అది
నేనేమనుకున్నా.
12 తిండి పోటీలు అయిన తర్వాత అందులో నుంచి ఆ పాయింట్స్లను బట్టి సెమీఫైనల్ ఒకటి, ఫైనల్ ఒకటి ఉంటుంది.
ఫైనల్ కూడా ఉంటుంది మళ్ళీ.
ఓకే, ఇప్పుడు ఇదంతా ప్రాసెస్ కంటే ఇప్పుడు మీ ఇద్దరం ఉన్నాం, తిన్నాం అనుకో, ఎవరో ఒకరు గెలుస్తారు, ఒకళ్ళు. మీ ఇద్దరు ఉన్నారు ఒకళ్ళు, వీళ్ళిద్దరికి పెడితే ఫైనల్ అయిపోతుంది.
అట్లా అట్లా పరిసరి అది వరకు ఒకసారి టోర్నమెంట్ పెట్టినప్పుడు ఒకరు ఓడిపోతే టక్కన అయిపోయింది అన్నట్టు. టక్కన పాపం చెల్లె బాధపడ్డది, చెల్లె నేను 2 తిండి పోటీలలో గెలవలేకపోయినా అని చెప్పి, రాలేదు, నాకు గెలిచే ఛాన్స్ రాలేదు అని చెప్పి బాధపడ్డది.
నాకు ఛాన్స్ రాలేదు అని మమత
ఓకే.
లాస్ట్కి తిండి పోటీ ఏ గెలవకుండా గెలితేంది గెలవకుంటేంది అని వదిలేసింది అన్నట్టు. ఇట్లయితే కృషి అంటే అందరు సమానంగా పోరాడతారు అన్నట్టు.
ఇప్పుడు అంటే నెక్స్ట్ ఒక్కొక్కరికి ఎన్ని వస్తాయి?
ఇప్పుడు నీకు మమత భార్యతో ఒకసారి ఉంటది, అక్కతో ఒకసారి ఉంటది, బావ
అక్కతోని రెండు అన్నట్టు, రెండు నీకు రెండు, మళ్ళా అంటే రెండు రెండు ఉంటాయి, రెండు రెండు తర్వాత
నాకు 2 ఉంటాయి, మళ్ళీ అందరికీ మనిషి 2 ఉన్నాయి. ఇక అంతే ఫైనల్ అంతే, ఇక ఫైనల్ ఒకటే అంతే.
ఆహా
సెమీఫైనల్ ఉన్నావు
సెమీఫైనల్ ఏముండదు.
ఏమో డైరెక్ట్ ఫైనల్ ఇక.
ఏముండదు ఇక.
అందులో పాయింట్స్ సమానం వస్తే అప్పుడు సెమీస్, పాయింట్స్ సమానం వస్తాయి డైరెక్ట్ టాప్ పోతే టాపే అవుతారు అంతే.
ఓకే ఓకే.
ఓకే ఓకే.
ఇక మేము ఇక్కడ మాట్లాడుకుంటాము, మర్దలు నెత్తికి చేయబెట్టింది ఇస్తలేదు. ఏమైందిరా, నువ్వే గెలుద్దాం అనుకున్నావా అసలు?
ఇక టాప్ పోదాం అనుకున్నది, కాకపోతే ఇక
ఏమైంది ఆ పైన? ఇక మొత్తం లిస్ట్ లో నువ్వే ముందుండు. ఒక్క పాయింట్
ముందు ఎట్లుంటుందిరా, మేము అందరం లేవా, మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికో పోతావా?
నువ్వే ఉంటావు అనుకున్నావు.
మా వెనక మీరు లేరా?
మళ్ళీ అలా సరిగా సపోర్ట్ అయ్యలేదు నాకు.
ఆహా, అట్లా ఇద్దరు మిత్రులు కాస్త శత్రువులుగా మారిరా.
ఇది ఇది చూస్తుంది తింటేది లేకుంలేదు నాకేంది ఏమన్నా అంటే సపోర్ట్ ఇవ్వాలి అనేకే తింటేది లేకుంలేదు, సపోర్ట్ ఇస్తారంటే మళ్ళీ తింటది లేకు నాకేం పోతుంది అనేది సపోర్ట్ ఉంటుంది. నేను నువ్వు నాకు సపోర్ట్ ఇస్తే నేను నీకు గెలిచేటట్టు చేత్తు, టాప్ పెట్టేట్టు చేత్తు.
మరి అక్క అనకపోతావా? అన్నయ్య వల్లనే ఓడిపోయినా.
అయ్యో కానీ
ఓడితే అమ్మాయి నా వల్ల ఓడిపోయింది కాబట్టి సంతోషమే.
ఒక అకౌంట్ నీది కూడా చెల్ల వల్ల ఓడిపోయింది ఉంది కాబట్టి అది ఈక్వల్ అవుతుందా?
ఓడిపోయింది ఉంది. అవును.
ఏమో ఇట్లా కొట్లాడుకుంటారు, మరి తర్వాత మళ్ళీ ఎంత బాధపడతారో మళ్ళీ ఏమవుతుందో ఏం కథ. సరే అయితే ఈ బిర్యానీ ఎట్లా అనిపించిందిరా?
బిర్యానీ లెక్కనే అనిపించింది.
తింటా అంటే మంచిగా అనిపిస్తుంది.
బిర్యానీ లాగానే అనిపించిందట నాకైతే. అంటే ఈ కడక్నాథ్ బిర్యానీ అంటే కడక్నాథ్ కర్రీతో తినేదానికన్నా కొంచెం బిర్యానీ వెరైటీ అనిపించింది.
హ్మ్. అవును.
మళ్ళీ కాజు కూడా కొంచెం ఎక్కువ వచ్చింది. ఈ బొక్కలు అయితే వస్తాయి, బొక్కలు మాకు కూడా కొంచెం డిస్టర్బ్ చేసినాయి ఈ బొక్కలు, కాకపోతే నీట్గా తినేసినాం అనమాట.
ఆ!
ఇదైతే
ఆ బొక్కలు లేకుంటే కడక్నాథ్ కూడా ముక్కలే కావున్నాయి, మొత్తం మెత్తడి ముక్కలు. ఇంకా
నాటుకోడి కాబట్టి,
అది నమ్మ గట్టిగా ఉన్నాయి. చాలా గట్టిగా ఉన్నది అది.
కడక్నాథ్ అంటేనే గట్టిగా ఉంటుందిరా, ఇది మంచి గట్టి కోడి,
హ్మ్.
నాటుకోడి నాటుకోడి
నాటుకోడి.
ఎట్లాంటి కోడైనా నువ్వు తింటావు కానీ మాకు వర్కౌట్ కావు.
నేను తినడు కాబట్టి నేనేమన్నా గెలిచినా వీడు గెలిచే వేసాడు,
మరే.
అవును.
ఉట్టిగా ఒక ముక్కల పోయింది.
ఇది
సరిగా పాతది ఎందుకు తవ్వుకోవాలి కానీ ఈ కొత్త దాని గురించి ఆలోచించి ఇప్పుడు కొత్తది అయిపోయింది మొత్తానికైతే.
ఇప్పుడు మళ్ళీ జరగబోయే తిండి పొట్లలో ఏం ఫుడ్ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది ఏందనేది చూద్దాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.